యొక్క బాధలన్నీ వర్ణించడం ఒక ఎత్తు అయితే, ఆమె యొక్క వేదన, ఆ తల్లి యొక్క వేదనని చూపించడం అనేది చాలా కరుణరసం మామూలుగా నవరసాల్లోనూ అత్యున్నతమైందని చెబుతారు. సాహిత్యంలో దానికి ఉన్నటువంటి స్థానం అది మనకు తెలుసు. అది ఈ నవల్లో చాలా గొప్పగా పరిపుష్టం చేశారు భానుమతి గారు. కొన్ని చోట్ల మామూలుగా సినిమా చూస్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చినాయి అవి ఇవి అనుకుంటూ ఉంటాం, కంటతడి పెట్టామని. పుస్తకాలు చదువుతుంటే, కథలు చదువుతుంటే మీ కథ చదివి నేను ఏడ్చాను అట్లా అనేవాళ్ళు ఉంటూ ఉంటారు. అయితే అలా కాకుండా ఒక సున్నితమైనటువంటి వ్యవహారాన్ని, అంశాన్ని తీసుకుని కూడా అక్కడ మనల్ని ఒకసారిగా వెన్ను జలరించేటట్టుగా కొన్ని వాక్యాలు రాసుకుంటూ వెళ్ళి మళ్ళీ కథనానికి ఎక్కడ ఏ విధమైన భంగం రాకుండా చేయటం అనేది ఆమె చాలా గొప్పగా చేశారు. వస్తుపరంగా ఏమీ లేదు. నేను చెప్పినట్టుగా ఒక పిల్లవాడికి హీమోఫీలియా వచ్చిందని తెలిసింది కొడుక్కి, ఇక అక్కడి నుంచి అవస్థలు. దానికి వేరే ట్రీట్మెంట్ లేదు, చికిత్సల్లా రక్తం ఎక్కిస్తూ ఉండటమే. ఆ రక్తం ఎక్కించినప్పుడల్లా ఒక ప్రత్యేకమైనటువంటి అవస్థ అదంతా ఉంటుంది. దానికి తోడు ఈ కథలో జరిగింది ఏంటంటే, ఈ నవలలో జరిగింది, అట్లా ఒకసారి రక్తం ఎక్కించినప్పుడు ఏ కారణం వలన కానీ ఎక్కడన్నా పొరపాటు జరగని ఆ రక్తం ఒక ఎయిడ్స్ రోగిది అయి ఉండటము, ఈ పిల్లవాడికి మళ్ళీ అది రావటం. దాంతో ఏంటంటే మూలిగే నకమే తాటికాయ పడచ్చు అన్నట్టుగా అసలే ఇక్కడ ఈ హీమోఫిలియా జబ్బుతో బాధపడుతున్నటువంటి పిల్లవాడికి ఎయిడ్స్ వచ్చి తన కళ్ళ ముందు తీసుకుని తీసుకుని పోవటం, అది అసలు ఊహించడానికే ఒక విధమైనటువంటి అలాంటి సన్నివేశాలు మనం కూర్చున్న వాళ్ళం చాలామందికి అనుభవంలో గుర్తుంటాయి. అట్లీస్ట్ ఇతరులను చూసినప్పుడన్నా కొన్ని రోగి కొన్ని రోగాల్లో మనిషి ఎలా క్షీణిస్తూ వస్తాడనేది దాన్ని అత్యంత ప్యాథెటిక్గా రాశారు. అది రాయటం కష్టం.